ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపది అంశం సంక్షిప్త, నిక్షిప్త, అక్షంత, రక్షంత అనే పదాలను ఉపయోగించుతూ స్వేచ్ఛా ఛందస్సులో భాగవతంలోని ఏదైనా ఒక ఘట్టాన్ని గురించి వర్ణించడం. సంక్షిప్తముగ చెప్ప భాగవతమున్ సాధ్యమే, సంక్షిప్తముగ చెప్ప భాగవతమున్ సాధ్యమే. నాగేంద్రు, నాగేంద్రుడు అంటే ఏనుగులకు అధిపతి అని, గజరాజు. నాగేంద్రు సంరక్షం తాను మహోన్నత ప్రభలతో రావేయనన్ పిల్వగాన్ అక్షంతవ్యుని నక్రమున్ సుగతితో అంతమ్ము గావించునా నిక్షిప్తం మగు విష్ణుగాథ విననౌ నిమ్మిన్ సదా భక్తితో. నిక్షిప్తం మగు విష్ణుగాథ విననౌ నిమ్మిన్ సదా భక్తితో.